పిలిచితే పలికే దైవం, పిలిచితే పలికే దైవం మా షిరిడి సాయినాథుడు, షిరిడి సాయినాథుడు. పలికే దైవం మా పలికే దైవం, పలికే దైవం మా పలికే దైవం. కష్టాలు కన్నీళ్ళు ఉన్నా, చీకులు చింతలు ఉన్నా, కష్టాలు కన్నీళ్ళు ఉన్నా, చీకులు చింతలు ఉన్నా, బాబా శరణం అంటే పలికే దైవం మా పలికే దైవం. బాబా శరణం గచ్ఛామి, సాయి శరణం గచ్ఛామి, బాబా శరణం గచ్ఛామి, సాయి శరణం గచ్ఛామి.
Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ మార్గశిర మాస గురువారం శుభాకాంక్షలు. ఈరోజు చాలా పవిత్రమైన దినం. ఆ బాబా యొక్క ఆశీస్సులు మన అందరికీ పుష్కలంగా లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి గురువారం మనం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమం పలికే దైవం. శ్రీమతి సావిత్రిబాయి రఘునాథ్ టెండూల్కర్ గారు మరాఠీ భాషలో రాసిన భజన మాలకు తెలుగు అనువాదం వింటున్నాము. ఇప్పటి వరకు మనం ఇప్పటి వరకు మనం ముప్పై ఐదు భజనమాల యొక్క అర్థాలని మనం చదువుకున్నాము. ఈరోజు ముప్పై ఆరవ భజనమాల అర్థం నుండి మీకు వినిపిస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ముప్పై ఆరు. నేను నేను అని ఎందుకంటావు? మూఢా, నీకు హాని కలుగుతుంది. మాటలే తప్ప చేసే పని లేదు. బడబడలాడతావెందుకు? నీకు శబ్దజ్ఞానము చాలా ఉంది, కానీ దీనితో సార్థకమేముంది? నువ్వు భ్రష్టుడవైతే నీ పనులన్నీ వృధాయే. నీకు కష్టాలే వస్తాయి. నిన్ను నడిపించేవాడు నీ లోపలే ఉంటాడు. అతన్ని వలవేసి పట్టుకోవడం అనే తప్పు చేయకు. నీకో రహస్యమైన విషయం చెప్పనా? సద్గురు సాయి పాదాలను పట్టుకో, అదే ముక్తికి మార్గం.
ముప్పై ఏడు. ఓ బాబా, నీకోసం అనంతంలో శూన్యంలో వెతుకుతున్నాము. నీవెక్కడ ఉంటావని నీ మంగళమూర్తిని దర్శించేదాకా కళ్ళు తెరవరాదని మూసే ఉంచాను. నీ ప్రార్థన ధ్యానం ఎలా చేయను? నా మనసంతా నీవే ఉన్నావే. ఓ దేవా, ఈ దాసుని మొర ఆలకించి నీ దివ్య దర్శనం ప్రసాదించు బాబా. ముప్పై ఎనిమిది. ఓ దేవా, నీవు దయామయుడవు. మంచి మనసు గల భక్తులతో నీ సేవ చేయిస్తావు. సరి అయిన సమయానికి నీ భక్తులకు ధైర్యం చెప్తావు. నీ సంతానం యొక్క దుఃఖాలను బాపెదవు కదా. నీవు నీ ప్రపంచాన్ని ఎంత విస్తరించావు. అందరికీ స్వయంగా నీ చేత్తోనే సహాయపడిదవు కదా. దేవా, నీలాంటి రక్షకుని పొందిన మా జన్మలు ధన్యం. అందుకే నీకై మా మనస్సులో ప్రేమని నింపి ఉంచాము. ముప్పై తొమ్మిది. ఓ దేవా, అనంతమైన నీ రూపాలను ఎన్నింటినో కాంచితిని. నీకు నీవే సాటి. నీ రూపం చిదానంద సచ్చిదానంద రూపము కదా. ప్రతిబొమ్మ స్వయంగా నీవే స్వయంగా నిర్మించితివి. సర్వభూతాల నుండి వినపడే పిలుపే నీవు. నన్ను ఎవరు పిలుస్తున్నారో, నేను ఎవరితో మాట్లాడుతున్నానో తెలియలేకపోతున్నాను. నీకు ఉపమానం పోలిక వేరే లేదు. నీకు నీవే సరిసమానుడు. యోగులు నీకై తపస్సు చేసి అలసిరే గాని నిన్ను పొందలేకపోయిరి. గోపబాలులతో కూడి ఆటలాడిరి కానీ నిన్ను ఎరగలేకపోతిరి. జ్ఞానబోధ చేసి అర్జున రథసారథి వైతివి. భక్తుడైన ఏకనాథుడు బంగారు వర్ణం కలవాడు, అమాయకుడు నీకై ఎన్ని గీతలు ఆలపించలేదు. కబీరు, నానక్కు, తుకారాం, రామ్దేవు లాంటి ఎందరో భక్తులు నీ కృపచే జ్ఞానదేవులైరి కదా. రామదాసు లాంటి వారు ఎందరో నీ భక్తులుగా ప్రకటించబడిరి కదా. నలభై. నన్ను నిద్రావస్థ నుండి మేలుకొలిపింది నీవే వాసుదేవా. అందుకే నీతో నేను దగ్గరగా సంబంధం కల్పించుకున్నాను. నీవు తలచినంతనే భక్తులకు కావలసినది అందచేస్తావు. ఓ హృషికేశ, అందుకే నీ పేరు సర్వత్రా మారుమోగిపోతోంది. భక్తి సుఖాన్ని, దివ్యజ్ఞానాన్ని ప్రసాదించు. నేనొక అజ్ఞాన బాలకుడిని. అందుకే చేతులు కలిపి నమస్కరించి నీ పాదాలనంటి ప్రార్థిస్తున్నా, నన్ను ఈ దాసుని దయ చూడమని. విన్నారు కదా, ఇవన్నీ కూడా ఎంతో చక్కగా ఎంతో అద్భుతంగా మనకు తెలుగులో అందించారు. వీటిని వీలైనంత మందికి షేర్ చేయండి. అలాగే మీ కామెంట్ కూడా చేయండి. తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. మళ్ళీ వచ్చే గురువారం ఇదే సమయానికి మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.